నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల పట్టణంలోని అరవింద్ నగర్లో గల పురాణిపేట్ పాఠశాలలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి ప్రత్యేక చొరవతో ఓఎన్జీసీ ద్వారా సిఆర్ఎస్ కార్యక్రమం కింద ఐఐటి కాన్పూర్ వారిచే అభివృద్ధి చేయబడ్డ ఎడ్యుకేషన్ డెస్కులతో కూడిన స్కూల్ బ్యాగులను పంపిణీ చేసిన బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ బోగశ్రావణి.
అది కూడా మా బడిలో ఇంకా మిగతా పిల్లలు కూడా ఉన్నారు, సిక్స్త్ టు టెన్త్ పిల్లలు కూడా ఉన్నారు, కొద్దిగా గమనించాలని.
మేడం ఇక్కడ ఒకసారి అన్న ఇక్కడ చూడాలి ఒకసారి.
Next Anish.
Anish,
Anish.
Anish మంచి రాసుకుంటావా దీని మీద? ఓకేనా? మంచి జాగ్రత్త చూసుకుంటావా? బాగా చూసుకోవాలి.
Next వెళ్ళు Rishwanth.
Sridhar ముందుకు రా, ఇట్లా నిల్చో
విశ్వంత్
రిష్వంత్
పక్కకు.
ముందు ఈ ఇంగ్లీష్ ఆర్గనైజేషన్ వాళ్ళు ముందు
స్టడీ టేబుల్ మీద రాసుకో, సరేనా?
ఓకేనా?
మీరు
నెక్స్ట్
పార్టీ వాళ్ళు రైట్.
ఒక్క నిమిషం.
కొద్దిగా వన్ టు ఫోర్ హండ్రెడ్ అయితే
గౌరవనీయులు పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ అన్న గారు O N G C oil natural gas private limited ద్వారా సిఆర్ సిఎస్ఆర్ ఫండ్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఫండ్ని ఉపయోగించి దాదాపు మూడు కోట్ల రూపాయలతోని ముప్పై వేలకు పైగా బ్యాగులని మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని ప్రైమరీ స్కూల్ సెక్షన్ అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బ్యాగ్ కమ్ టేబుల్ మెట్ అంటే స్టడీ టేబుల్, బ్యాగ్కే స్టడీ టేబుల్ ఉంటుంది.
ఏయ్.
నిజంగా చాలా బాగుంది, స్టాండర్డ్ ఉంది. అరవింద్ ఉద్దేశంతో ఈ బ్యాగ్స్ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పిల్లలు అదే విధంగా వారి పేరెంట్స్ పక్షాన అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మరి గల్లీలలో తిరుగుతలేరు అరవింద్ అన్న, గల్లీలలో తిరుగుతలేరు అని. కొన్నిసార్లు గల్లీలలో తిరగడం కాదు, ఢిల్లీలో ఉంటే ఇగో ఇలాంటి ఫండ్ తీసుకొచ్చి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి వాడొచ్చు. గల్లీలలో వారికి మేము రిప్రజెంట్ చేయడానికి మేము ఉన్నాం. అవసరం అనుకున్నప్పుడు డెఫినెట్గా అరవింద్ అన్న గల్లీలలో ఉంటారు, వస్తారు. కానీ ఢిల్లీలలో తిరిగితే ఏంటంటే మంచి మంచి ఫండ్, కార్పొరేట్ ఫండ్ని కూడా వినియోగించి ఇట్లాంటివన్నీ చేయొచ్చు. ఎందుకంటే వారు సొంతంగా కూడా ఒక ఫౌండేషన్ ప్రారంభించి దాదాపుగా ఇప్పటి వరకు కూడా రెండు వందల మంది పిల్లలకి గుండె శస్త్రచికిత్సని వారి ఓన్ ఫండ్ ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలకి ఎలాంటి అవసరం ఉన్న కష్ట సుఖాల్లోనూ కూడా వారి ఓన్ ఫండ్ ద్వారా చేయూతనివ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఇలాంటిది ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే ఎన్నో మరెన్నో ఎంపీ ల్యాండ్స్ మాత్రమే కాకుండా వారి సొంత నిధులతోని ఇట్లా కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చేటటువంటి నిధులతోని కూడా ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందజేస్తా ఉన్నారు. మరి మరొక్కసారి ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.